బీహార్లో రోహ్తాస్ అనే ఒక జిల్లాలో సాసారాం అనే పట్టణంలో ఒక హై స్కూల్ ఉంటే ఆ హై స్కూల్లో 10th class విద్యార్థులు ఫ్రీ పబ్లిక్ ఎగ్జామ్ జరిగింది కదా మొన్న. ఆ పబ్లిక్ ఎగ్జామ్లో ఎవరో సిప్పులు పెట్టారని కొంత వదంతి వచ్చింది ఆ పిల్లల్లో. దాంతో ఒకరి మీద ఒకరికి కోపగించుకొని అది ఒక గ్రూప్ యుద్ధంగా తయారైంది. ఆ 10th క్లాస్లో రెండు గ్రూపులు ఉన్నాయట, ఒక గ్రూప్ మీద ఇంకో గ్రూప్ అలా కొట్టుకున్నారు. కొట్టుకోవడమే కాకుండా తుపాకులతో కాల్చుకున్నారు. 19వ తారీఖు ఈ వదంతులు వస్తే 20వ తారీఖు రెండు గ్రూపులుగా విడిపోయి ఒకరికొకరు కాల్చుకున్నారు. సరే, ఆ కాల్చుకుంటే అందులో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. అందులో ఒకరు చికిత్స పొందుతూ ఈరోజు అయితే చనిపోవడం జరిగింది. ఇప్పుడు ఆ శవం పట్టుకొని ఇప్పుడు తల్లిదండ్రులు ఏమొచ్చేసి హైవే మీద బైఠాయించారు. తుపాకుల సంస్కృతి ఇంకా అక్కడ ఉందంటే బీహార్లో పరిస్థితి ఎలాగుందో అర్థం చేసుకోండి. పిల్లల చేతిలోకి తుపాకులు వచ్చాయంటేనే ఆ పరిస్థితి ఎలాగుంది, ఆ రాష్ట్ర పరిస్థితిని తెలియజేస్తుంది. ఇంకా ఆ రాష్ట్రం అలా ఉందంటే ఇంకా చాలా రాష్ట్రాలు అలా ఉన్నాయి. ఏదేమైనా సరే కొంతవరకు రాష్ట్రాలు అలా ఉన్నాయి అంటే ఆ పరిస్థితికి నిజంగా మనం దేశం మొత్తం కూడా తలదించుకునే పరిస్థితి. ఈ దౌర్భాగ్యం అది మనది, మన దేశం యొక్క దౌర్భాగ్యం. ఈరోజు మణిపూర్లో కూడా ఈ తుపాకుల సంస్కృతి చాలా ఉంది. ఉగ్రవాదులు, వేర్పాటువాదులు ఈ సంస్కృతిని బాగా ప్రోత్సహిస్తున్నారు. ఇది ఎంతవరకు కట్టడి చేసినా కూడా ఒకవైపు నుంచి ఇంకా పెరుగుతూనే ఉంది ఈ తుపాకుల సంస్కృతి.